హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. నేను Sravanthi. Okay, welcome back to Bablu Sravanthi vlogs. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వస్తే ఖచ్చితంగా మన ఛానల్లో పెట్టే కంటెంట్ నచ్చితే మీరైతే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇది మొన్న రాఖీ పండగకి వెళ్ళినప్పుడు ఆ వీడియో నెక్స్ట్ డే. ఇది మా అల్లుడండి, అంటే అన్న వాళ్ళ సెకండ్ బాబు, చిన్నవాడు, వాడు నైన్త్ మంత్ బాబు. వాడికి అయితే పుట్టింటికలు తీస్తున్నారు అన్నట్టు. అంటే పుట్టింటికలు తీయడం అంటే మొత్తం తీస్తారు కదా, అలా కాకుండా మామూలుగా అమ్మ ఊర్లో అమ్మవారికి అక్కడ కొన్ని అట్లా ఐదు కత్తెరలు అంటాం కదా, అలా ఇస్తాను వేడుకుంది అన్నట్టు. ఇక అందరం అయితే అమ్మవార్లది ఊర్లో చిన్న పెంట్ హౌస్ ఉంటుంది ఇదే. ఇక అక్కడికైతే వెళ్ళాం మేము. ఇలా ఏదన్నా ఒక పండగ అక్కడ చేయాల్సి వస్తే మాత్రం అప్పుడు వెళ్తామన్నట్టు. ఇక ఇది అమ్మ వాళ్ళ ఊర్లో ఇల్లు, చిన్న ఇల్లు. ఇక అమ్మ ముందు మాకన్నా ముందు రోజు వెళ్ళిపోయింది. వెళ్ళి అక్కడంతా క్లీన్ చేపించి కొంచెం ఇవన్నీ తెప్పించారన్నట్టు సామాను నెక్స్ట్ డేకి. వీడే మా అన్న వాళ్ళ సెకండ్ బాబు, నైన్ మంత్స్ వీనికి. ఇక్కడ నా పెద్ద పాప సియానా. సో అందరం అయితే వెళ్ళిపోయామన్నట్టు ఊరికి. ఇక మా ఆంటీ కూడా వచ్చారన్నట్టు, మేనత్త. సో ఆమె నెక్స్ట్ డే ఫుడ్ ప్రిపరేషన్కి కొంచెం వెజ్ ఐటమ్స్ కూడా తెప్పించాం. ఎందుకంటే ఇది శ్రావణం కదా, నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకని వెజ్ ఐటమ్స్ కూడా తెప్పించామన్నట్టు. ఇక ఈ మేకపోతులు రేపు అక్కడికి అమ్మవారికి ఈ పిల్లలైతే ఎంజాయ్ చేశారండి. ఈవినింగ్ టైం విలేజెస్లో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, బాగా అనిపిస్తుంది. ఇక పిల్లలందరినీ అక్కడ మేము డ్రాప్ చేసి నేను సాష్టం తీసుకుని మళ్ళీ బ్యాక్ వచ్చేసాను మా ఇంటికి వచ్చేసి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నట్టు. ఇక టెంపుల్కి వెళ్ళాలి, రెడీ అవుతున్నాం. ఇక్కడ ఈ శారీ అయితే నేను హైదరాబాద్లో శ్రీనివాస షాపింగ్ మాల్ ఉంటుంది రామ్నగర్లో, అక్కడైతే తీసుకున్నాను. ఇక దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇది వర్క్ చేయించాను అన్నట్టు. ఇక రెడీ అయిపోయాము, మామూలుగా టెంపుల్కి అయితే వెళ్ళాలి. అక్కడ ఉండలేకపోయామండి, ఎందుకు ఎందుకంటే చాలా వేడి ఉంది ఊర్లో. మామూలుగా త్రీ ఫోర్ డేస్ అయితే చాలా వేడి ఉండే, అసలు వర్షాలు పడినట్టు కాదు పడనట్టు కాదు. అందుకే నేను ఇక ఈవినింగ్ ఇంటికి వచ్చేసి మళ్ళీ మార్నింగే ఇక పిన్ని కూడా నాతో వచ్చారన్నట్టు. ఇక సాషా ఎలాగైనా మా శ్రీనివాస్ తోటే ఉంటుంది తను, ఆయన ఎక్కడ ఉంటే ఆమె అక్కడ ఉంటుంది. ఎక్కడ అసలు ఉండమన్నా కూడా ఉండదు. డాడీ వెళ్ళిపోతా అని ఏడుస్తా ఆమెను తీసుకుని వచ్చాను, మా అన్నయ్యతో వచ్చేసాను ఈవినింగ్. ఇక నెక్స్ట్ మార్నింగ్ అయితే ఇలా మేము బయలుదేరిపోయాము ఊర్లోకి. ఇక వెళ్ళేసరికి బోనం రెడీ చేశారు. అమ్మ రెండు బోనాలు చేసేసింది, ఒకటి పోషమ్మకు చేసింది, ఇంకోటి ఎల్లమ్మకు చేసింది అన్నట్టు. బోనం డెకరేషన్ చూసారా, బ్యాక్ టు బ్యాక్ మన వీడియోస్లో కూడా ఇలాగే ఉంటుంది. నాకు తెలిసి ఈ బోనం అయితే మా మమ్మీ రెడీ చేసింది అనుకుంటున్నా.
కొంచెం డెకరేషన్ వేరే ఉంది, అందుకే అమ్మ చేసింది. ఇక్కడ వీడే అన్న వాళ్ళ సెకండ్ బాబు చూసారు. అక్కడ చాలా వేడి, కూలర్ పెట్టి ముందు కూర్చుంది. అయినా కూడా ఎంత స్వెట్ వచ్చిందంటే చాలా వేడి ఉంది ఆ రోజు. ఇక టెంపుల్కి వెళ్ళడానికి అయితే అమ్మ రెడీ అయిపోయింది, అందరం వెళ్ళామన్నట్టు. ఇక వంటకాలు కూడా వంట చేసే వాళ్ళు వచ్చారు, వాళ్ళు స్టార్ట్ చేశారు వంట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అసలు మార్నింగ్ ఎయిట్కి అనుకున్నాం మేము, కానీ టెన్ టెన్ థర్టీ టెన్ అయింది అప్పుడు, టెన్ థర్టీ అయింది అనుకుంటా. ఇక స్టార్ట్ అయ్యాం, ఫుల్ ఎండ బయట. ఇక మా చెల్లె వాళ్ళు అప్పుడే వచ్చారు వీళ్ళు. ఇక వెళ్ళిపోయాం అన్నట్టు. మీరు జనాలు చూసారా, మేక ఆ జంతు కూడా మేక జంతువులు చూసారా? ఇప్పుడు మన వీడియోలో ఉంటుంది చూడండి. మామూలుగా టెంపుల్స్ దగ్గర ఎలా చేస్తారు ఏంటి అనేది మన వీడియోలో ఫుల్గా ఉంటుంది, మీరు చూడండి. మా సైడ్ అయితే ఇలాగే చేస్తారు. ఇక ఇక్కడ ఇంకో అమ్మవారి టెంపుల్కి వచ్చాము. ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ ఇక్కడ. సో ఈ చుట్టూ ప్రదర్శనలు అయితే చేస్తున్నారు. ఈ మంచిగా పంట పొలాల మధ్యలో ఉంటుంది టెంపుల్, సూపర్ అనిపిస్తుంది చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇక ఇక్కడ కూడా కార్యక్రమం అనేది మొదలు పెట్టేశారు.
నాకు ఇక్కడ కామెడీ అనిపించింది ఏంటంటే, ఈ మేకను చూసాడా మా మామయ్య ఇలా తీసుకెళ్తున్నాడో, వాళ్ళు ప్రదర్శనలు చేస్తున్నారు కానీ ఆ మేకను కూడా చాలా ఇబ్బంది పెట్టేశారు పాపం. ఇక ఆ ప్రోగ్రామ్ అంతా అయిపోయాక ఆ టెంపుల్లో కూర్చోబెట్టి ఇలా కట్న కానుకలు ఏమైనా ఉంటే పెట్టేస్తారన్నట్టు. ఇక్కడ అందరైతే బట్టలు పెట్టే ప్రోగ్రామ్ అయితే చేస్తున్నారు. ఇక మా సియానా తనతో నేను తీసుకొచ్చిన ఒక చిన్న గిఫ్ట్ అయితే పెట్టించేశాను. అటో ఇటో ఫైనల్గా ఆ రోజు ఆ ప్రోగ్రామ్ అయిపోయేసరికి అయితే మాకు ఆఫ్టర్నూన్ వన్ అలా అయిందన్నట్టు, చాలా లేట్ అయిపోయింది. ఇంకా టెంపుల్లో కూర్చోవడానికి చాలా పీస్ఫుల్గా ఉంది కదా, అక్కడే ఉండాలనిపించింది నాకైతే. ఇది ఇక ఆ రోజు కంప్లీట్ అయిపోయింది ప్రోగ్రామ్ అక్కడ. ఆ ఈవినింగ్ కల్లా ఇక మేము ఇంటికి వచ్చేసామన్నట్టు, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. అంటే విలేజ్లో జరిగింది కదా, ఇక ఇది వేరే కాడ అమ్మ వాళ్ళ ఇంకో ఇంటికి అయితే వచ్చేసాం. ఇక్కడ మా బేబీ వదిన అయితే గాజులు అయితే వేయడానికి రెడీగా ఉంది. ఏంటంటే వదిన మరదల గాజులను వచ్చాయి కదా, సో అవి. ఇక మా కజిన్స్ అందరూ ఉండే ఇక ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. తను షాప్ వెళ్ళి షాప్కి వెళ్ళి చాలా కలర్స్, మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ బ్యాంగిల్స్ అన్నీ తీసుకుని వచ్చింది అందరికీ వేయడానికి అన్నట్టుగా మా సిస్టర్స్కి. సో ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ చాలా ఏంటంటే మామూలుగా సాఫ్ట్ మెటీరియల్ తోటి వస్తున్న బ్యాంగిల్స్ ఉన్నాయి కదా అవి అన్నట్టు, ప్లెయిన్ బ్యాంగిల్స్ చాలా సూపర్గా ఉంటాయి. సో వెళ్ళి ఒక టూ బాక్సెస్ అయితే తీసుకుని వచ్చింది తను, ఇక అందరికీ వేయడానికి అన్నట్టుగా. ఇక్కడ మా కజిన్స్ వీళ్ళు ఇక వాళ్ళకైతే వేసేసింది. ఇదంతా కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పెట్టేసాం ప్రోగ్రామ్. ఇక అందరు అక్కడే ఉన్నారు కాబట్టి. ఇక ఇవన్నీ మీరు నమ్ముతారా, వదిన మరదళ్ళ గాజులు, ఇంకేంటి అమ్మమ్మ మనమరాళ్ళ గాజులు ఇప్పుడు బాగా వస్తున్నాయి ఇలా. సో ఇక్కడ మా అక్క వాళ్ళ కూతురు తను, కజిన్ వాళ్ళ పాప. ఇక అమ్మ అయితే వాళ్ళ తనకు కూడా వేసేసింది అన్నట్టు. ఇక ఇక్కడైతే ఆల్మోస్ట్ ఇక వీళ్ళందరూ గాజులు వేసుకున్నాక ఇలా ఏ భలే అనిపిస్తుంది ఎప్పుడో ఒకసారి ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే, అలా పీస్ఫుల్గా మైండ్ రిలీఫ్గా అనిపిస్తుంది అన్నట్టు. ఎప్పుడో చిన్న చిన్నగా ఇలా సెలబ్రేషన్స్ అనేది చేసుకోవచ్చు ఫ్యామిలీ అందరం గ్యాదర్ అయినప్పుడు. ఇక ఇక్కడ వదిన మరదలు కదా, ఆమె అత్తమ్మ, సో తనకి ఆమె బ్యాంగిల్స్ వేసినందుకు అమ్మ బట్టలు పెట్టడం అన్నట్టు. ఇక ఆ రోజు ఇలా అయినందుకు ఇంకేంటి అంటే బూరెలు చేశారు ఇంట్లో. అవి ఏంటంటే మనుమరాలకి గాజులేసి బూరెలు పెట్టడం. ఈ ఈ ప్రోగ్రామ్ నాకు సియానాకు సాషకి అమ్మ లాస్ట్ మంత్ వచ్చి చేసింది. ఇక ఇప్పుడు ఇది అన్నట్టు ఆ రోజు ఇంట్లో బూరెలు కూడా తొందర తొందరగా బేబీ వదిన చేసేసింది అన్నట్టు. ఇక ఆ రోజుతో ఈ ప్రోగ్రామ్ అయిపోయింది అక్కడ. ఇక అందరం అయితే తినేసాం. ఆ బ్యాంగిల్స్ ప్రోగ్రామ్ కూడా అయిపోయింది, ఎంజాయ్ చేశారు. సో ఇది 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 ఈరోజు మన వీడియో అండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.